B.V Nagarలో 23 అంకణాల సైట్లో 2 ఫ్లోర్ల కన్స్ట్రక్షన్తో ఉన్నటువంటి ఇల్లు అయితే సేల్కి వచ్చింది. East facing and west facing రెండు వైపులా రోడ్లు ఉంటాయి. ఇది కింద డబుల్ బెడ్రూమ్ అండ్ పైన డబుల్ బెడ్రూమ్తో ఉంటుంది ఈ యొక్క house. 7 years old construction, renovate చేస్తున్నారు. ఇక్కడైతే మనకి రెంట్ చూసుకున్నట్లయితే ఇది 10,000 వరకు వస్తుందని చెప్పి మనకి ల్యాండ్ లార్డ్ చెప్పున్నారు. ఆల్రెడీ ఇచ్చినటువంటి రెంటల్కి ఇచ్చున్నారు. వాళ్ళు ఇచ్చేటటువంటి పే చేసేటువంటి రెంట్ చెప్తా ఉన్నారు. ఇంకా మనకి చూసుకున్నట్లయితే కార్ పార్కింగ్ కూడా చాలా పెద్ద కార్ పార్కింగ్, దాదాపు ఒక 3 కార్ల వరకు పార్క్ చేసుకునే దానికి అవకాశం ఉంది. ఎవరైనా సరే ఈ B.V Nagar లొకేషన్లో ఒక మంచి ప్రాపర్టీ కోసం చూసే వాళ్ళకి బెస్ట్ ఆప్షన్గా ఉంటుంది. ఇది మినీ బైపాస్ నుంచి ఈ కొండాయిపాలెం వెళ్ళేటటువంటి కనెక్టింగ్ రోడ్ ఏదైతే ఉందో, ఆర్టీఓ ఆఫీస్ రోడ్ ఏదైతే ఉందో దానికి ఒక 50 మీటర్స్ డిస్టెన్స్లోనే ఉంటుంది, అంటే వాకబుల్ డిస్టెన్స్ అనమాట. ఇది మొత్తం కలిపి 1,25,00,000 చెప్తా ఉన్నారు, నెగోషియబుల్ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కింద నెంబర్కి కాల్ చేసి విజిట్ చేయండి. Thank you.